Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాము. ముందుగా TTD నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము. నెక్స్ట్ ఏటా జాబ్ క్యాలెండర్ అన్నారు, ఎక్కడ మరి? నెక్స్ట్ ఎన్నికల వేళ నోటిఫికేషన్లు అంటూ ప్రభుత్వాన్ని అయితే విమర్శించడం జరుగుతుంది. నెక్స్ట్ DSC సచివాలయం ప్రకటన చేయాలి. గ్రూప్ 2 మరియు డిఎల్ జేఎల్ వంటి ఉద్యోగాలకు వాటి యొక్క అర్హత అనేది పర్టిక్యులర్గా కొంతమందికి మాత్రమే అవైలబుల్గా ఉంటాయి కదా. సో మరి DSC మరియు సచివాలయ ఉద్యోగాలను విడుదల చేస్తే సాధారణ డిగ్రీతో అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. సో వీటి కోసం లక్షల మంది ఎదురు చూస్తున్నారంటూ వీటిని ముందుగా విడుదల చేయాలంటూ అభ్యర్థులైతే ఆందోళన చేస్తున్నారు. సో ఈ వివరాలు కూడా చూసేద్దాం. ఓకే, సో వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్, గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి APPSC కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you.
మొదటి అప్డేట్ చూసినట్లయితే జనవరి 1న జాబ్ క్యాలెండర్ ఇది. జగన్ ఏటా తొలి రోజే ప్రకటిస్తామన్న ప్రకటన గాలికి. కొత్త ఏడాది కూడా రాని క్యాలెండర్. 2.3 లక్షల ఉద్యోగాల భర్తీ ఎప్పుడు? 5 ఏళ్లలో ఇచ్చింది 5,000 ఉద్యోగాలే. ఎన్నికల సమయంలో నోటిఫికేషన్లు, ఉద్యోగాలు వచ్చేది వచ్చే ప్రభుత్వంలోనే అడ్రస్ లేకుండా పోయిన DSC, నిరుద్యోగులను నిండా ముంచిన జగన్ అంటూ మరి ఇక్కడైతే ప్రతిపక్షాలైతే ఆరోపణలు అయితే చేయడము జరుగుతుంది. సో ఆఫ్టర్ లాంగ్ టైం మరి 4.5 సంవత్సరాల తర్వాత గ్రూప్ 2కి అయితే మోక్షం లభించిందండి. ఒక గ్రూప్ 2 నోటిఫికేషన్ తప్ప చెప్పుకోదగ్గ ఉద్యోగాలకు ప్రజెంట్ డిగ్రీ అభ్యర్థులు అప్లై చేసుకునే విధంగా ఏవి కూడా ప్రజెంట్ విడుదల కాకపోవడంతో మరి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఓకేనా? గ్రూప్ 2 ఉద్యోగాలంటే ఇవి హై క్యాడర్ ఉద్యోగాలు, అందరూ వీటికి పోటీ పడలేరు కదా. సో కనీసము 3-4 సంవత్సరాల కృషితోనే ఇవి సాధ్యమవుతుంది. కానీ సచివాలయము, DSC లాంటి ఉద్యోగాలు మాత్రము వాటి కోసం చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తుండడం కూడా మనమైతే చూడవచ్చు. కానీ వాటినే విడుదల చేయడం లేదు అంటూ ఆరోపిస్తున్నారు మరి ప్రతిపక్షాలు. కానీ ఫ్రెండ్స్, మరి DSC పైన, సచివాలయం పైన సో ఈ యొక్క సంక్రాంతి లోపు ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది అంటూ కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయండి. మరి సో చూద్దాం మరి ఏం చేస్తారు, విడుదల చేస్తారా లేదే అనేది ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, సో నెక్స్ట్ అప్డేట్ చూద్దాము. సో గైస్, TTD నుంచి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Tirumala Tirupati Devasthanam Tirupati direct recruitment to the post of lecturers in degree colleges and junior colleges DL JL ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉద్యోగాలండి, అంటే ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. ఓకేనా, అందరూ కూడా గమనించాలి. మరి ఇక్కడ చూసినట్లయితే TTD degree college original oriental కాలేజెస్లో 49 ఖాళీలు ఉన్నాయండి. 61,000 నుంచి 1,51,000 జీతం అయితే ఉంటుంది. నెక్స్ట్ TTD junior కాలేజీలో 29 ఖాళీలు అయితే ఉన్నాయి. 57,000 నుంచి 1,47,000 వరకు శాలరీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, సో ఇక్కడ చూసినట్లయితే general mock test facilities available and applications APPSC website అంటూ కూడా వీటిని తెలియచేయడం జరిగింది. సో ఇవి కూడా మరి మనకి APPSC ద్వారానే భర్తీ చేస్తారు. ఓకేనా, ఎప్పుడండి మరి through from the first week of February 2024 onwards. ఓకేనా, అప్లికేషన్స్ అనేవి ప్రారంభం కావడం అయితే జరుగుతుంది. దీన్ని కూడా OTPR ద్వారానే మనమైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, మరి ఏ ఏ సబ్జెక్టులు ఖాళీలు ఉన్నాయంటే బాటనీ ఉన్నాయి 3, కెమిస్ట్రీ ఉన్నాయి 2, కామర్స్ 9, డైరీ సైన్స్ 1, ఎలక్ట్రానిక్స్ 1, English 8, Hindi 2, history 1, home sciences 4, physical education 2, physics 2, next population studies 1, Sanskrit 1, Sanskrit వ్యాకరణ 1, స్టాటిస్టిక్స్ 4, తెలుగు 3, జువాలజీ 4, మొత్తం 49 ఖాళీలు ఉన్నాయండి. ఓకేనా? సో ఎలిజిబిలిటీ వచ్చేసి తప్పకుండా హెల్తీగా ఉండాలి అని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేస్తారు అన్ని నోటిఫికేషన్స్లో కూడా. అంతేకాకుండా హిందువులు మాత్రమే వీటికి అప్లై చేసుకునే విధంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవ్వడము జరిగింది. మరి ఇక్కడ చూసినట్లయితే డిఎల్కి ఏమేమి ఉండాలి? Good academic record with a minimum of 55% marks in equivalent grade of a B in a 7-point scale with a letter grades O, A, B, C, D, E and F, the master degree level, the relevant subject obtained from the university. అంటే ఖచ్చితంగా దీనికి ఏముండాలి అంటే మంచి అకాడమిక్ రికార్డ్స్ అనేవి ఉండాలి అంటూ తెలియజేశారు. Should have passed the national eligibility test, అంటే సింపుల్గా పీజీ ఉండాలండి వీటికి తప్పకుండా. ఓకే, పీజీతో పాటుగా నెట్ ఉండాలి. ఓకే, నెట్ కానీ సెట్ కానీ పాస్ అయి ఉంటే సరిపోతుందండి, నెట్ కానీ సెట్ కానీ. Next, a relaxation of 5% marks to be provided from 55 to 50% of marks at the masters level. అంటే 5% మార్కులు రిజర్వేషన్ రిలాక్సేషన్ అయితే ఉంటుందండి ఎస్సీ, ఎస్టీ అండ్ పిహెచ్ అభ్యర్థులకు. అంటే వీరికి 50% ఉంటే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ జేఎల్కి వచ్చేసి మనకి బాటనీలో 4 ఉన్నాయి, కెమిస్ట్రీ 4, సివిక్స్ 4, కామర్స్ 2, ఇంగ్లీష్ 1, హిందీ 1, హిస్టరీ నెక్స్ట్ హిందీ 1, హిస్టరీ 4 ఉన్నాయి, మ్యాథమెటిక్స్ 2, ఫిజిక్స్ 2, తెలుగు 3, జువాలజీ 2, మొత్తం 29 ఖాళీలు అయితే ఉన్నాయి. మరి దీనికి ఏముండాలండి? Must passes a second class post graduation degree. ఓకేనా, సెకండ్ క్లాస్లో పాస్ అయినా సరిపోతుందండి. MA or MSc or MCom or MA honours, BSc honours, BCom honours, any other equivalent post graduation అయితే తప్పకుండా ఉండాలి. అంతే అండి, దీనికి ఏం అవసరం లేదు, నెట్ సెట్ ఏమీ కూడా అవసరము లేదు. ఓకే, అందరూ కూడా గమనించాలి. Okay, next junior lecturers in TTD junior college for civics subject colleges except civics అని చెప్పేసి పైన ఇచ్చారు కదా, వాటికి అవి ఉండాలి. మరి సివిక్స్ వారికి ఏమి ఉండాలి? Must passes a second class post graduation degree in politics or political science or public administration of any university. Civics లెక్చరర్స్కి అయితే ఇవి ఉండాలి. ఓకేనా, అందరు కూడా గమనించాలి. మీ ఫిబ్రవరి మొదటి వారం నుంచి అయితే ప్రారంభమవుతుందంటూ తెలియజేశారండి. ఏజ్ వచ్చేసి 18 నుంచి 42 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయోపరిమితి.
Next persons with benchmark disabilities వచ్చేసి 10 సంవత్సరాల వయోపరిమితిని కల్పించడం అయితే జరిగింది. సో దీంట్లో సేమ్ అండి, పేపర్ 1 పేపర్ 2 ఉంటుంది. పేపర్ 1 జనరల్ స్టడీస్ ఉంటుంది, పేపర్ 2 వచ్చేసి మీ పర్టిక్యులర్ సబ్జెక్ట్ పైన అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, అందరు కూడా గమనించాలంటే స్క్రీనింగ్స్ అండ్ మెయిన్స్ ఉంటుంది ఇక్కడ. ఇంకా చూడండి, పేపర్ 1 పేపర్ 2. పేపర్ 1 150 మార్కులు, కంప్లీట్గా general studies and mental ability degree standard. Paper 2 concern subject అండి, ఓన్లీ పీజీ స్టాండర్డ్. 150 క్వశ్చన్స్ ఉంటాయి, 300 మార్కులు, మొత్తం 450 మార్కులకు గాను ఉంటుంది. ఓకేనా. సో గాయస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.